Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Dr. Shushma Sarala, consultant doctor at Fidicus. So ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రికాషన్. సో ఈ ఎలర్జెన్స్ తోటి ఏదైతే మీరు ఎఫెక్ట్ వల్ల urticaria వస్తుందో ఆ ఎలర్జెన్ ఎక్స్పోజర్ అనేది తగ్గించాలి. డస్ట్కి అయితే డస్ట్కి, లేదు ఒకవేళ క్లాత్కి అయితే క్లాత్కి, ఫుడ్కి అయితే ఫుడ్కి, అసలు ఆ ఎలర్జీ దేని వల్ల వస్తుంది అనేది ఫస్ట్ స్పాట్ చేసి ఆ ట్రిగర్ని తగ్గించుకోవాలి. That is identifying and avoiding the triggers. Second thing is lifestyle modification. ఏదైతే చెప్పామో మనం ఎక్కువ స్ట్రెస్లో ఉన్నా, ఎక్కువ అన్హెల్దీ లైఫ్ లీడ్ చేస్తున్నా కూడా హార్మోనల్ డిస్రప్షన్ వల్ల మనకి urticaria వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో హెల్దీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు టైమ్లీ మెడికల్ హెల్ప్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా సడన్గా తిన్నప్పుడు ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయ్యి దురదలతో పాటు నాలుక వాసిపోవడం, ఇక్కడంతా వాటర్ రావడం, నాలుక వాసిపోతూ ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉందంటే వెంటనే మెడికల్ హెల్ప్ ని సీక్ చేయండి. ఒకవేళ ఇలాంటి యాక్షన్ మీరు తీసుకోకపోతే మీ ప్రాణాలకి కూడా హార్మ్ జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్ లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక 2 ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా 3 to 4 days అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. యుఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. ఒకవేళ మీరు యుఎస్ఏ ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే 5 to 8 days మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ అర్టికేరియాతో సఫర్ అవుతుంటుంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము 3 థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.